హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, Rapido, manayatri అనే డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ 2016 మోడల్. ఇప్పుడు వచ్చేసి మనం అనే డ్యూటీ అనే లాగిన్ చేద్దాం. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 30 నవంబర్, సాటర్డే, శనివారం. ఈ మంత్లో ఇదే లాస్ట్ రోజు, 30వ తేదీ శనివారం. టైం వచ్చేసి 8:34 అవుతుంది ఇప్పటికి. ఇప్పుడనే మనం అనే డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ఓలా, Rapido, manayatri అనేది లాగిన్ చేద్దాం. ప్రజెంట్ అయితే సిటీలో కూడా బుకింగ్స్ ఏం లేవు. ఏదో మనమైతే లాగిన్ అయితే చేద్దాం. గ్రూప్లో వస్తాయి మనకు మెసేజ్లు, టెలిగ్రామ్ గ్రూప్లో అనేది వస్తాయి. అంటే వేరే డ్రైవర్స్ ఎక్కింటారు కదా డ్యూటీ, వాళ్ళకి బుకింగ్స్ ఉన్నాయా పన్నాయా పడలేవా అనేది మనకనే అప్డేట్ చేస్తారు. చూపిస్తే చూడండి అది కూడా. ఈరోజు అయితే టెలిగ్రామ్లో అయితే మనకు బుకింగ్స్ ఏమి ఉండవు. ఈరోజు రేపు అనేది ఏమి ఉండవు. ఉంటే ఒకవేళ రెంటల్ బుకింగ్స్ ఉంటాయి. 8 hours 80 kilometers 2000 అలా ఇస్తారు రెంటల్ బుకింగ్స్. అది కూడా టెలిగ్రామ్లో అవి. ఓకే, మరి ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ఇదిగోండి, నో బుకింగ్ శంషాబాద్, టైం 8:30కి పెట్టిండు, 8:32కి ఇప్పుడే. ఇదిగోండి, no booking Attapur, no bookings SR Nagar. ఇవన్నీ మనకు ఓలా, Rapido. ఇదిగో నో బుకింగ్స్ తుక్కుగూడ, 2 hours, 2 hours నుంచి బుకింగ్స్ అయితే ఏం లేవంట. ఓకే, మరి మనమైతే లాగిన్ అయితే చేద్దాం, చూద్దాం. ఒక 1 అవర్ అనేది చూసి కొంచెం ఒక స్లో పడినా కానీ మనకి చేద్దాం. Do you have is your car AC true on? Yes. ఇదిగోండి, ఇది manayatri వచ్చేసి మా ఆటోమేటిక్గా సైలెన్స్లో పడిపోతుంది. అలా next day morning, every morning అనేది మనం అనేది లాగిన్ చేసుకోవాలి. ఓకే, లాగిన్ చేసాము. నెక్స్ట్ ఓలా లాగిన్ చేద్దాం. ఓలా ఇదిగోండి, no bookings in Nagole 4 hours, in 4 hours. 4 గంటల నుంచి బుకింగ్లు లేవంట. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం, చూద్దాం. మనకు వచ్చింది చాలు, మనమైతే చూద్దాం చూసి. ఓకే, ర్యాపిడో అయితే ఆన్ చేసాము. ఇంకొకటి ఓలాలో వచ్చేసి కొత్త అప్డేట్ వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి. ఇదేందో జూమ్ అనే ఆప్షన్ వచ్చింది. నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఉంది కనిపిస్తుంది, కానీ మనకు అనేది ఎనేబుల్ ఇలే, డిజేబుల్ ఇచ్చిండు. ఇదిగోండి, ఎనేబుల్ ఇలే మనకి. ఇదిగోండి, జూమ్ అనే ఆప్షన్ కొత్తది. ఇది ఏమో తెలియదు, దీని గురించి ఏ అప్డేట్ రాలేదు మనకి. ఎనేబుల్ అయితే ఇలా మెసేజ్ సెంటర్లో కూడా ఏం చూపించట్లేదు దాని గురించి, ఇంకేం అప్డేట్ రాలేదు, జస్ట్ ఆప్షన్ ఇచ్చిండు. ఓలా ఆన్ చేద్దాం. ఓకే, ఓలా కూడా ఆన్ చేసినాం.
Ola Rapido manayatri మూడు అనేది లాగిన్ చేసాము. పడ్డది ఎక్కడికో 17 కిలోమీటర్లు 244 రూపాయలు. పికప్ వచ్చేసి 4.4. లేదు యాక్సెప్ట్ చేయను. బొల్లారం అంట, లేదు యాక్సెప్ట్ చేయలేదు. 4.4 కిలోమీటర్లు పికప్ అంట, అంటే కిలోమీటర్ 10 రూపాయలు కాదు, వేస్ట్. ఇన్సెంటివ్ చూసుకున్నట్లయితే ఇన్సెంటివ్ ఛాలెంజ్ జోన్ అని ఇచ్చిండు. అంటే ఛాలెంజ్ జోన్ అంటే ఎయిర్పోర్ట్ పికప్స్ ఓన్లీ. వెహికల్ కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు ఈరోజు, స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఓకే, వెహికల్ అనేది స్టార్ట్ చేసాము. కిలోమీటర్స్ 0 చేసుకుందాం. ఓకే, కిలోమీటర్స్ 0 చేసాము. నా బుకింగ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ఇప్పటికైతే ఆన్ చేస్తానే ఒక రైడ్ అనేది పడింది, స్కిప్ చేసేసినాము. ఇప్పుడు చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ఓకే, మరి అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ర్యాపిడోలో కూడా ఏం పడలేదు, చూద్దాం మరి వెయిట్ చేద్దాం మనమైతే. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఒక రైడ్ అయిపోయింది, ఇంకో రైడ్ పన్నది. 7 కిలోమీటర్స్ 158 యాక్సెప్ట్ చేసిన. ఇప్పుడే జస్ట్ పడ్డది. బా వెనకాల ఉన్నది, ఓకే ముందు నుంచే వెళ్ళొచ్చంట. ఓకే, మరి ఇది అయిపోయినాక ఆ రైడ్ కూడా అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే 2 బుకింగ్స్ అయిపోయినాయి, ఒకటి ర్యాపిడోలో ఒకటి ఓలాలో. చూపిస్తే చూడండి, అమౌంట్ వచ్చేసి 300 అయింది. Accept accept accept. 8.9 kilometres. Accept accept అవుతుందో కాదో. యాక్సెప్టింగ్ బుకింగ్ అని వచ్చింది. 8 కిలోమీటర్స్ 240 రూపీస్. ఇట్లాంటివి అసలు యాక్సెప్ట్ కావు. ఓలాలో ఇప్పుడు కొత్తగా వచ్చింది అది. లోడింగ్ అయితేనే ఉంది, యాక్సెప్ట్ అయిందో కాలేదు. మంచి పేమెంట్ వచ్చినవి యాక్సెప్ట్ కావు. చూద్దాం అవుతుందో కాదో, చూపిస్తే చూడండి.
యాక్సెప్ట్ కాలే. 8 కిలోమీటర్స్ 250 రూపీస్ చూపించింది, యాక్సెప్ట్ కాలేదు. అట్లాంటివి యాక్సెప్ట్ కావు, మిగతావన్నీ యాక్సెప్ట్ అవుతాయి అమ్మటే స్పాట్లో. ఇంకో రైడ్ పడింది ర్యాపిడోలో, వెళ్దాం. ఇది 5 కిలోమీటర్స్ 150 రూపీస్ చూపించింది, వెళ్ళిపోదాం. ఇది అయిపోయినాక మళ్ళీ 3 రైళ్ళు చూపిస్తాను. ఇప్పటికైతే మనకు వచ్చేసి 3 బుకింగ్స్ అయిపోయినాయి. ఒకటి ఓలాలో, 2 ర్యాపిడోలో. ఓలా ఆన్ చేయలేదు, ఇప్పుడు ఆన్ చేస్తున్నా. ఇప్పుడే ర్యాపిడోలో బుకింగ్ అయిపోయింది కదా. ఇంకా ఓకే, ఆన్ చేసిన ఓలా. ఓకే, మరి అయితే ఆ బుకింగ్స్ అనేవి చూపిస్తాను చూడండి. 149 రూపీస్ ఫస్ట్ బుకింగ్. ఇది వచ్చేసి జీడిమెట్ల నుంచి బేగంపేట, కుత్బుల్లాపూర్. చూడండి, యాక్సెప్ట్ కాదు ఇది మ్యాక్సిమం. యాక్సెప్ట్ బుకింగ్ అందరికి ఇట్లే అవుతుంది. పేమెంట్ ఎక్కువ చూపించినవి యాక్సెప్ట్ కావట్లే, తక్కువ చూపించినవి యాక్సెప్ట్ అవుతున్నాయి. కావట్లేదు, యాక్సెప్టింగ్ బుకింగ్ అనేది చూపిస్తుంది. కాదు మ్యాక్సిమం. చెప్పినా కదా యాక్సెప్ట్ కావట్లేదు. నాకే కాదు చాలామందికి ఇదే అవుతుంది. మంచి పేమెంట్ వచ్చినవి యాక్సెప్ట్ కావట్లే. జీడిమెట్ల నుంచి బేగంపేట, ఇది వచ్చేసి మహేందీపట్నం అంట. వెళ్ళాను ఆ సైడు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 158 రూపీస్. దాంట్లో నుంచి కమిషన్ వచ్చేసి 0.76 పైసా కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 7.5 పైసా కట్ చేసుకుండు. దీనికి వచ్చేసి 9.9 కిలోమీటర్స్ 149 రూపీస్ అనే ఇచ్చిండు. 9.9 కిలోమీటర్స్కి 149, 26 మినిట్స్ అనే టైం పట్టింది బేగంపేటకి. నెక్స్ట్ బేగంపేట నుంచే మనకి రిటర్న్ మన్నది చూపిస్తా చూడండి. ఇదిగోండి, ప్రకాష్ నగర్ బేగంపేట నుంచి తిరుమలగిరి పికప్ వచ్చేసి 0.6 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 7.4 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 158 రూపీస్ ఇచ్చిండు. పర్ కిలోమీటర్ 21 రూపీస్ అనే పడింది. 19.9 కిలోమీటర్ 19.9 మినిట్స్ అనే 20 మినిట్స్ అనే టైం పట్టింది. దీని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి 0 పాయింట్ అక్కడే బోయిన్పల్లి నుంచి బోయిన్పల్లి క్రాస్ రోడ్డు సిగ్నల్ ఉంది కదా, Bowenpally signal, Tirumalagiri signal, Tirumalagiri signal కాడ నుంచి ఇది ఏఎస్ రావు నగర్ పడినది. 0.7 kilometers pickup, drop వచ్చేసి 5.3 kilometers drop. దీనికి వచ్చేసి 26 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. 5.3 kilometers travel చేసాము, 13 రూపీస్ వచ్చింది. 13 మినిట్స్ టైం పట్టింది. 26 rupees per kilometer, 142 rupees అనేది ఇచ్చిండు. టోటల్ వచ్చేసి ఓలాలో ర్యాపిడోలో 300 అయినాయి, ఓలాలో వచ్చేసి 150 అయింది, 149, 150 అయింది. టోటల్ వచ్చేసి 450 అనేది అయింది. ఇప్పటికి తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 31 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. అది మరి అయితే ఇప్పుడు వరకు అయితే ఇది చూద్దాం, వెయిట్ చేద్దాం. మళ్ళీ వన్నది ఓలాలో శివాజీ నగర్ 242 రూపీస్ యాక్సెప్ట్ కావట్లే, చూపిస్తే చూడండి. 8 కిలోమీటర్స్ 242 రూపీస్ చూపించింది. ఇదిగోండి, యాక్సెప్ట్ చేసాను ఆల్రెడీ, యాక్సెప్ట్ కావట్లేదు ఓలాలో వచ్చేసి. ఒకసారి యాప్ ఇన్ఫామ్లోకి వెళ్ళి ఫోర్స్ స్టాప్ అనేది కొడదాం ఒకసారి ఏమైనా. ఓకే, ఇప్పుడు అనేది చూద్దాం. పేమెంట్ ఎక్కువ వచ్చినవి యాక్సెప్ట్ కావట్లే. నాకే కాదు, గ్రూప్లో కూడా చాలామంది మెసేజ్ చేశారు ఇది బుకింగ్ యాక్సెప్ట్ కావట్లే అని. చూడండి ఇప్పుడు ఇదైతే యాక్సెప్ట్ ఖచ్చితంగా. 18 కిలోమీటర్స్ 285 రూపీస్ అంట. యాక్సెప్ట్ చేయండి, నేనే ఇంటికి కొట్టేస్తాను. యాక్సెప్ట్ కావట్లేదు. ఇందా 2 రైడ్స్ పోయినాయి, 250 250, 8 కిలోమీటర్స్ రెండు. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం. ఓకే మరి నెక్స్ట్ రైడ్ పడ్డాక అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో నమస్తే. ఇప్పటికే టైం వచ్చేసి 12:30 అయింది. మనకు బుకింగ్స్ వచ్చేసి 2 బుకింగ్స్ అయినాయి. ఇంకో 2 బుకింగ్స్ అనేది అయినాయి. ఒకటి యాప్రాల్ నుంచి, యాప్రాల్ సైనిక్పురి నుంచి సికింద్రాబాద్, ఇంకోటి సికింద్రాబాద్ నుంచి హైటెక్ సిటీ. ప్రజెంట్ వచ్చేసి నేను హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ కిందే ఉన్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ రెండు చూపించిన, ఇదొకటి, ఇది వచ్చేసి 10:46కు పడింది. ఇదిగోండి సైనిక్పురి నుంచి Secunderabad railway station side clock tower card దింపిన. 1.8 kilometers pickup, 10.9 kilometers drop. దీనికి వచ్చేసి 29 మినిట్స్ టైం పట్టింది. 237 రూపీస్ అమౌంట్ ఇచ్చిండ్రు. పర్ కిలోమీటర్ వచ్చేసి 21 రూపీస్ అనే పడింది.
నెక్స్ట్ వచ్చేసి అక్కడి నుంచి డ్రాప్ పక్కనే ఉన్నది 0.1 కిలోమీటర్. అక్కడి నుంచి డ్రాప్ వచ్చేసి హైటెక్ సిటీ, పికప్ అక్కడే ఉన్నది పక్కనే, 15.53 kilometres drop hitech city. దీనికి వచ్చేసి 40 మినిట్స్ టైం పట్టింది. 279 రూపీస్ అమౌంట్ వచ్చినాయి. పర్ కిలోమీటర్ వచ్చేసి 17 రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. ఇప్పటికి టోటల్ అయితే 800 అనేది వచ్చింది, 850 రూపీస్ వచ్చినాయి. ఓలాలో వచ్చేసి 150 అంటే 1000 రూపీస్ అనేది అయింది ఇప్పటికి మనకి అనేది. ఇప్పుడు ఓలా కూడా లాగిన్ చేద్దాం, చూద్దాం. ఓకే, ఓలా కూడా లాగిన్ చేశాను. ఓకే, ఓలా ర్యాపిడో రెండు అనేది లాగిన్ చేశాము. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. దాని నుంచి కుయ్యు కుయ్యు అని మొత్తుకుంటుంది ఇది. ఓకే, manayatri లో అయితే మనకు అసలు బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఇదిగోండి, manayatri లో బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఓకే, మరి అయితే వెయిట్ చేద్దాం. ఇంకా 1000 రూపీస్ అయితే అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయింది, 12:30. మార్నింగ్ ఎంత 8:30కి లాగిన్ అయినా 12:30 అంటే 4 అవర్స్లో 1000 రూపీస్ అనేది అయినాయి. చూద్దాం మరి ఇంకో నెక్స్ట్ రైడ్ అనేది ఎక్కడికి వస్తుందో వెయిట్ చేద్దాం ఇక్కడే మరి అన్న. సరే మరి అయితే నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే అప్డేట్ చేస్తాను మళ్ళీ మీకు. పడింది బోరబండ, డిజిటల్ పేమెంట్ అంటే యాక్సెప్ట్ చేయను. టెలిగ్రామ్లో అయితే ఇప్పుడు లాగిన్లు పడుతున్నాయి కానీ ఇంతసేపు నేను మౌలాలీలో ఉన్నా ఇందాక, ఆడ మౌలాలీ నుంచి పడలేదు, ఇప్పుడు పడింది మౌలాలీ నుంచి.
యువ రైల్ గ్రూప్ సభ్యులకి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అన్న, నేను మధు మాట్లాడుతున్నాను. మాది ఒకటి మహేంద్ర వెరిటో.
ఓకే, మరి అయితే ఏం లేదు, ఇంకా బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఏమైనా లాగౌట్లు ఏమన్నా పడితే తీసుకుంటాను, తీసుకొని మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఏం పడలేదు, పడితే తీసుకుంటాను. ఓకే, మరి ప్రజెంట్ అయితే ఇప్పటికైతే ఇంకో 2 రైడ్స్ అనేది అయిపోయినాయి. ఒకటి హైటెక్ సిటీ నుంచి ఆఫీస్పేట ఎక్స్ట్రా ఆఫీస్పేట ఉంది కదా అక్కడికి, ఇంకోటి వచ్చేసి అక్కడి నుంచి చందానగర్ నుంచి జూబ్లీ హిల్స్ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి 0.2 kilometers Hitech City metro station కాడ నుంచి 7.4 kilometers drop, Allwyn X road, Hafeezpet. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 168 రూపీస్ ఇచ్చిండు. 22 మినిట్స్ టైం పట్టింది. పర్ కిలోమీటర్ వచ్చేసి 22 రూపీస్ అనే పడింది. 7.4 కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేశాను. ఇది వచ్చేసి 1.94 kilometers pickup, Hafeezpet my home jewellery, my home jewel, Hafeezpet, Chandanagar side. అక్కడి నుంచి 14.2 kilometers drop, Jubilee Hills, road number 10 ఏదో ఇది. దీనికి వచ్చేసి 17 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 38 మినిట్స్ పట్టింది. 255 రూపీస్ అనేది వచ్చినాయి. 14.2 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాను. ఇప్పటికైతే టోటల్ అయితే 1279 రూపీస్ ర్యాపిడోలో అయింది. ఓలాలో వచ్చేసి మనకి ఒక రైడే చేసిన. హై పేమెంట్ చూపించి మనకి యాక్సెప్ట్ చేస్తే ఇయ్యట్లేదు. ఓకే, మరి అయితే ఇప్పటికే వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 88 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాను. టోటల్ వచ్చేసి 1400 వరకు అనేది అయింది. ఇప్పటికి అమౌంట్ 1400 అయింది. అవి మరి అయితే ఇప్పుడైతే మనం అనేది వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. అనేది ప్రజెంట్ అయితే జూబ్లీ హిల్స్ సైడ్ ఉన్నాము. ఓకే, మరి అయితే మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను నేను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే ఇంకొక రైడ్ అయింది. టైం వచ్చేసి 4 అయింది. ఆగిపోయినాయి రైడ్స్ అయితే. మధ్యాహ్నం వరకు ఉన్నాయి కానీ మధ్యాహ్నం నుంచి పడట్లేదు. టోటల్ వచ్చేసి 1680 రూపీస్ అనేది అయ్యింది. 1680 రూపాయలు. ఉన్న డ్యూటీ కూడా బంద్ చేసేసిన. 4 అయిపోయిన టైము. డ్యూటీ అనేది బంద్ చేసిన. ఈ ఒక రైడ్ చూపిస్తా చూడండి, లాస్ట్ రైడ్ ఇదిగోండి. పికప్ వచ్చేసి 0.1 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 14 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 253 రూపీస్ ఇచ్చిండు. 36 మినిట్స్ టైం పట్టింది. 17 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. ఇది ఎక్కడి నుంచి అంటే బంజారా హిల్స్ నుంచి సికింద్రాబాద్ జీడిమెట్ల రామరాజ్ నగర్ కాలనీ. ఇది my friend circle పక్కన ఉంటుంది. అదైతే ఇప్పుడు వరకు అయితే 1492. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది. 1532, 40 రూపీస్ వచ్చింది క్యాన్సిలేషన్ ఛార్జెస్. ఒకసారి అనే టోటల్ అనే కౌంట్ చేసుకుందాం. 1532 ప్లస్ ఓలాలో 149 రూపీసు, ఇదిగోండి 149. ఇదిగోండి 1681 రూపీస్ ఇది మనకైంది టోటల్. ఉన్న టెలిగ్రామ్లో వచ్చేసి అయితే మనమైతే ఏం చేయలేదు ఈరోజు, రైట్స్ అయితే ఏం పడలేదు టెలిగ్రామ్లో. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 115 కిలోమీటర్స్, పర్ లీటర్ వచ్చేసి 1600 16.7. ఇది ఒకసారి కౌంట్ చేద్దాం. 1680, 1700 అనుకుందాం. ఓకే, 1700, 1115 divided by 16.7 అంటే 688 రూపాయలు అనేది అయింది. అంటే 700 అనుకుందాం. మనకు వచ్చింది ఎంత? 1700 మైనస్ 700, 1000 రూపాయలు అనేది మనకు మిగిలింది. ఇదిగోండి 1000 రూపాయలు అనేది మిగిలింది. మార్నింగ్ 8:30కి లాగిన్ అయినా ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 4 అయింది. 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 8 అవర్స్ అనేది డ్యూటీ చేసిన. 7 అవర్స్ 30 మినిట్స్ అనేది డ్యూటీ చేసి మనకనే 1000 రూపాయలు అనేది మిగిలింది. ఇక్కడ వచ్చేసి మనకి 1600 1700 డివైడెడ్ బై 115. ఈరోజు కొంచెం తక్కువే వచ్చింది. 14 రూపాయలు పర్ కిలోమీటర్ 14 రూపాయలు అనే పడింది ఈరోజు. అది మరి అయితే ఉన్నాయి ఈరోజు 1400 రూపాయలు అనే పడింది, 14 రూపాయలు పర్ కిలోమీటర్ అనే పడింది. ఇది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ అనేది ఉన్న డ్యూటీ కూడా లాగౌట్ చేసిన. ఉన్న ఈ మంత్ టోటల్ ఎంత వచ్చింది అనేది రేపటి వీడియోలో అనేది చెప్తా. రేపటి వీడియో కోసం మీరు అనేది వెయిట్ చేయండి. రేపటి వీడియోలో ఖచ్చితంగా అనేది చెప్తాను. అది మరి అయితే ఉన్న ఈ మంత్ టోటల్ అమౌంట్ ఎంత వచ్చింది అనేది రేపటి వీడియోలో చెప్తా. రేపటి వీడియో మీకు కావాలి అంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టిన వీడియో అనేది రేపు మీకనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, గుడ్ నైట్. నా రేపు కూడా టెలిగ్రామ్లో అయితే ఏముండవు బుకింగ్స్, మండే ఉంటాయి, ఫుల్గా ఉంటాయి మండే అయితే. చూద్దాం ఒకసారి మండే గురించి. ఈరోజు మార్నింగ్ అందరు బుకింగ్స్ లేవు అన్నారు కదా, నాకైతే ర్యాపిడోలో బ్యాక్ టు బ్యాక్ పడినది. ఈరోజు టోటల్ తిరిగిన బుకింగ్స్ వచ్చేసి 7 బుకింగ్స్ ర్యాపిడోలో, ఒక బుకింగ్ వచ్చేసి ఓలాలో, అంటే టోటల్ 8 బుకింగ్స్ చేశాను. ఓకే మరి అయితే బాయ్, మరి గుడ్ నైట్. నా రేపు కలుద్దాం రేపటి వీడియోలో.